హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటి మనీ అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి నేను వన్ ఇయర్లో సేవ్ చేశానన్నమాట. ఈ మనీ మొత్తం ట్వంటీ థౌజండ్ ఉంది. సో ట్వంటీ థౌజండ్ నేను ఏం చేస్తాను అంటే లాస్ట్లో చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీన్ని ఎలా సేవ్ చేశాను అనేది మీకు చెప్తాను, ఓకేనా? వీడియోని స్కిప్ చేయొద్దు, మధ్యలో మిస్ చేశారనుకోండి కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను, మీరైతే మిస్ అవుతారు. ఎండ్ వరకు చూసేయండి. సో ఫస్ట్ నేనేం చేస్తానంటే పిల్లలకి ఎలాంటి ఖర్చులున్నా ఇక్కడ రాసుకుంటాను కదా, నా బడ్జెట్లో వచ్చిన డబ్బుల్ని సేవ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు నాకు ఒక హండ్రెడ్ రూపీస్ వచ్చిందనుకోండి, సో హండ్రెడ్ రూపీస్ని నేను అలాగే సేవ్ చేసుకుంటాను ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చేలాగా. సో ఫైవ్ హండ్రెడ్ సేవ్ చేసుకున్నాను అనుకోండి, ఆ ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్ళి కొట్లో ఇచ్చేసి ఇలా నోట్ తెచ్చిపెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నా దగ్గర చేంజ్గా ఉంటే ఉంది కదా చేంజ్ అని ఇచ్చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఫైవ్ హండ్రెడ్ నోట్గా ఉందనుకోండి మన చేతిలోనే ఉండిపోతుందని చెప్పి ఒక ఫీలింగ్ అంతే. సో దీన్ని ఖర్చు పెట్టము అని కాదు, కానీ ఖర్చు పెడతాము, కానీ మన ఖర్చులకు అన్నీ సేవింగ్స్ పోను మిగిలింది ఇలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లాగా సేవ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా బట్టల కోసం ఇచ్చినా, లేదంటే ఏదైనా పండగలకి మా అమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చినా, సో దాన్ని కూడా అలాగే సేవ్ చేసుకుంటాను. నేను ఎలాంటి బట్టలు అయితే కొనుక్కోనండి. సో ఉన్నదాన్నే వాడుకుందాం అనే మెంటాలిటీ అయితే నాకు టూ ఇయర్స్ నుంచి వచ్చేసింది. సో కాబట్టి వాళ్ళు టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఇచ్చారనుకోండి, దాన్ని కూడా సేవింగ్స్ కిందకే పెట్టేసుకుంటూ ఉంటాను. అలా రెండు ఫెస్టివల్కి రెండు వేలు రెండు వేలు ఇచ్చిన ఫోర్ థౌజండ్ అయితే సేవ్ అయిపోతుంది కదా. సో అలాగా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు నేను ట్యూషన్కి ఏం పంపించట్లేదు, నేనే చెప్పుకుంటాను కాబట్టి ట్యూషన్ ఫీజు థౌజండ్ రూపీస్ అయితే నా నాకు నేను ఛార్జ్ చేసుకున్నాను. సో కాబట్టి థౌజండ్ రూపీస్ అయితే తీసి పెట్టేశాను. సో ఇద్దరు పిల్లలకి టూ థౌజండ్ అలాగా సేవ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. మధ్యలో ఏదైనా ఖర్చులు వస్తే తీసి ఇచ్చేసేదాన్ని, లేదు అంటే సేవింగ్స్ చేసి లాస్ట్ వరకు తీసి పెట్టేదాన్ని అనమాట. లాస్ట్ ఎండ్ వరకు పెట్టుకొని ఆ అమౌంట్తో ఏదైనా ఒక మంచి పనికి చేద్దామని చెప్పి తీసి పెడుతూ వస్తాను. సో అలాగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నీ ఇలా చేర్చి పెట్టానన్నమాట. సో ఇది ఇంకా కూడా చాలా కష్టమైందండి. సో ఒక్క సిచ్యువేషన్లో దీన్ని ఖర్చు పెట్టేయాలి అని ఒక మైండ్ సెట్ అయితే వచ్చింది. కానీ సో ఇంత సేవ్ చేసే బదులు మీరు గోల్డ్ స్కీమ్ కట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. సో గోల్డ్ స్కీమ్ కూడా కడుతూ ఉన్నామండి. సో ఈ మనీ ఒక పర్పస్ కోసం అయితే తీసి పెట్టాను, ఎందుకు ఏంటి అని చెప్తాను. ఫస్ట్ ఈ మనీ నాకు ట్వంటీ థౌజండ్ వచ్చిందనమాట లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
నేను బడ్జెట్ రాసినప్పటి నుంచి నాకు నా ఖర్చులు తగ్గించుకొని నేనైతే ఇక్కడ సేవింగ్స్ అనేది చేశానన్నమాట. సో ఏదైనా గ్రోసరీస్కి వెళ్ళినప్పుడు కానీ, సో ఏదైనా నాకు సేవ్ అయిందనుకోండి, ఆ మనీ కూడా నాకు సేవింగ్స్ కిందకే వచ్చేస్తుంది కాబట్టి సో నేను ఆ మనీని నేను నా పర్స్లో పెట్టుకునేదాన్ని. సో అలా పెట్టుకున్న అమౌంట్ అనమాట ఇది. చాలామంది ఎన్వలప్ తీసుకొని సేవ్ చేసుకుంటూ ఉంటారు, కానీ నాకు మనీని అయితే ఇలా ఫిజికల్గా చూడాలి, సో నా మైండ్ అప్పుడే మనీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తుందని చెప్పి నేనైతే ఇలా నా చేతుల్లోనే ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. సో అందుకే పర్సులో పెట్టుకొని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నా సంతోషం కోసం క్యాలిక్యులేట్ చేసుకుంటాను ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఈ మనీని నేను సేవ్ చేయడానికి చాలా సాక్రిఫైజెస్ చేశానండి. నాకు నేను ఏమీ ఖర్చు పెట్టుకోలేదు. సో ఉన్న దాంతో హ్యాపీగా బతకడం నేర్చుకున్నాను. ఒక మినిమలిస్ట్గా ఉండాలని నేర్చుకున్నాను. సో ఎలాంటి ఖర్చులు వచ్చినా దాన్ని ఎలా తగ్గించుకోవాలనేది నేర్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డే బై డే నేను రాయడం వల్ల నాకు తెలుస్తుంది అనమాట, ఓ ఈ మంత్కి ఇంత ఖర్చు వచ్చిందా, సో నెక్స్ట్ మంత్ ఇది తగ్గించాలి, ఇది వేస్ట్ చేస్తున్నాము అని నేనైతే ఫీల్ అయ్యాను అనమాట. నెక్స్ట్ సినిమాలకు వెళ్ళడం. సినిమాలకు అసలు వెళ్ళ వెళ్ళడం లేదండి. సో నాకు కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదు, సో అందుకని చెప్పి ఎలాంటి సినిమాలకైతే వెళ్ళడం లేదు. సో కాబట్టి ఆ మనీ కూడా ఈ మనీలోనే ఉందన్నమాట. థౌజండ్ రూపీస్ మా ఆయన సినిమాకి వెళ్దామంటే ఇచ్చే నేను నేను పెట్టుకుంటానని చెప్పి తీసుకునేసేదాన్ని. సో ఇలాగా సేవింగ్స్ అనేది చేసేదాన్ని అనమాట. చాలామంది అనుకోవచ్చు మా ఆయన మాకు డబ్బులే ఇవ్వరండి ఎలా సేవ్ చేయాలి అంటే, మీకు మీగా మీరుగా ఏం చేయగలరో ఆలోచించుకోండి. మీలో ఉన్న కెపాసిటీ మీకే తెలుస్తుంది, ఇంకెవరో చెప్పినా కూడా మనకు తెలియదు. సో కాబట్టి మీలో మీకేముంది, మీకేమైనా కొత్త టాలెంట్ ఉంటే యూట్యూబ్లో పెట్టండి. సో మీకు యూట్యూబ్ కూడా మనీ అయితే ఇస్తుంది కాబట్టి సో ఇలా ట్రై చేయండి. లేదంటే మీకు సొంతంగా మీ అమ్మ వాళ్ళ తరపు నుంచైనా మీ అత్తయ్య వాళ్ళ తరపు నుంచైనా ఏదైనా మనీ సహాయం ఇచ్చేట్టుగా ఉంటే ఏదైనా బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి. ఇంట్లోనే ఏదైనా సింపుల్గా మీ వల్ల అయింది చేయండి. లేదంటే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అని చెప్పి, లేదంటే బొటిక్ అని చెప్పి, బొటిక్ అంటే ఎక్కువ మనీ అవుతుంది, కొంచెం మనీలో మన ఇంట్లోనే చేసుకునేది వచ్చేసి ఒకటి యూట్యూబ్, లేదంటే ఇలా బిజినెస్ అనమాట. ఆ బిజినెస్ని కూడా యూట్యూబ్లోనే మీరు డెవలప్ చేసుకోవచ్చు. సో అలా కూడా పెట్టేసుకోవచ్చు. మీకు ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే ప్లాట్ఫామ్ ఏదైనా ఉంది అంటే అది యూట్యూబ్ మాత్రమే కాబట్టి సో యూట్యూబ్లో కూడా మీకైతే మనీ అయితే వస్తూ ఉంటుంది. సో ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటున్నాము, పిల్లల్ని చూసుకుంటున్నాము, ఒక రూపాయి సంపాదన లేదు అనుకోకుండా సేవింగ్స్ చేసుకోవడం కూడా ఒక సంపాదనే అండి. ఒకసారి ట్రై చేయండి. సేవింగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం ఖర్చు చేసేస్తున్నాము అంటే ఆ మనీ మనకు తిరిగి రాదు, కానీ సేవింగ్స్ చేసామంటే మనతోనే ఉంటుంది మనీ అనేది. సో ఇలా ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేయడం కూడా ఒక శాలరీ లాగానే అనమాట. సో నేను ఎప్పుడు భావిస్తాను, నేను సంపాదించడం కన్నా నా పిల్లలతో ఉంటూ వాళ్ళకి వండి పెట్టుకుంటూ టైంకి వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళని తీసుకొచ్చుకుంటూ వాళ్ళకి చదువు చెప్పుకుంటూ ఉన్న దాంతో హ్యాపీగా బతుకుదాము, వచ్చిన దాన్ని సేవింగ్స్ చేసుకుందాము, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాము, పిల్లల పేరు మీద ఏదైనా అకౌంట్లో వేసి పెట్టుకుందాము అనే మెంటాలిటీ నాది. సో పాప ఉంది కాబట్టి గోల్డ్ సేవింగ్స్ అయితే మస్ట్ అండ్ should చేస్తూనే ఉంటాము. నెక్స్ట్ పాప కోసం సుకన్య సమృద్ధి యోజన అనేది కడుతూ ఉన్నాం అనమాట. సో అది కూడా ఒక సేవింగ్సే. మా బాబు కోసం పోస్ట్ ఆఫీస్లో కడుతూ ఉన్నాము. ఇలాంటి సేవింగ్స్తో పాటు ఈ సేవింగ్స్ ఎందుకు అంటే సో వన్ ఇయర్కి ఒకసారి సుకన్య సమృద్ధి పథకం కడతాం కాబట్టి సో నా తరపున నేను మా పాపకు వేద్దామని చెప్పి ఈ ట్వంటీ థౌజండ్ అయితే సేవ్ చేసి పెట్టానండి. సో మీరు అనుకోవచ్చు గోల్డ్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పి, కొనచ్చు. కానీ నేను నా పాపకి నేను సేవింగ్స్ చేసిన అమౌంట్ అని నేను రేపు ఫ్యూచర్లో గర్వంగా చెప్పుకోగలుగుతాను అని చెప్పి నేనైతే ఇలా సేవ్ చేసిన అమౌంట్ అయితే మా పాపకి సేవింగ్స్ కిందకి వేసేస్తూ ఉంటాము. సో ఈ మనీ సేవ్ చేసిన దానికి నేను అంటే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి సుకన్య సమృద్ధి యోజనలో దీనికి వేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సో అందుకని చెప్పి ఈ మనీని నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను మీకు. సో ఇన్ మనం ఇంట్లోనే ఉంటున్నామని ఏం ఫీల్ అవ్వకుండా మన వల్ల అయినంత మనమైతే సేవ్ చేయండి, ఏం పర్లేదు. ఎవరో ఏమో అనుకుంటారని కాదు, కానీ మన లైఫ్ మన ఇష్టం కాబట్టి సో అందుకే చెప్తున్నాను. సో మనీ ఉంటేనే ప్రపంచం మనల్ని ఆహ్వానిస్తుంది, ప్రపంచం మనల్ని మర్యాద అనేది ఇస్తుంది. సో అందుకే చెప్తున్నాను, ఒక్కసారి మనీ లేకుండా బతికి చూడండి, అప్పుడే ఈ మనీ వాల్యూ మీకు తెలుస్తుంది. లేదనుకోండి ఎవరో ఇప్పుడు నా లాంటి వాళ్ళు చెప్తే మీకు అర్థం కాదు, ఏ ఏదో పెద్ద యూట్యూబర్స్ చెప్తే ఓకే వీళ్ళు చెప్తున్నారు విందాం అనుకుంటారు. కానీ సో వాళ్ళ లైఫ్ స్టైల్స్ వాళ్ళు చూపిస్తూ ఉంటే హ్యాపీగా చూస్తారు. కానీ ఇలాంటి సేవింగ్స్ వీడియోస్ చాలా తక్కువ చూస్తారు, ఎందుకంటే ఇది బోరింగ్ కాబట్టి. సో ఇంట్రెస్టింగ్ టాపిక్సే చూస్తూ ఉంటారు. సో కళ్ళకి ఆనందం ఇచ్చేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఇలా ఏదైనా ఫ్యూచర్ కోసం మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఇలాంటి ఛానల్స్ని ఎంకరేజ్ చేయండి, తప్పులేదు. మీతో పాటు వాళ్ళు కూడా గ్రో అవుతారు. సో ఇలాంటి వీడియోస్ చేస్తున్నాము అంటే మేము ఫైనాన్షియల్గా ఎలా స్ట్రగుల్ అయ్యాము అవుతున్నాము అనేది మీకు చెప్తామని చెప్పి నేను ఇలా సేవింగ్స్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి ఇలా సేవింగ్స్ చేయడం. మంచిగా పిల్లలకి డబ్బులు తీసి పెట్టి వాళ్ళ అకౌంట్లో అయితే వేసుకుంటూ ఉండండి, లేదంటే గోల్డ్ సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతవరకు చూస్తున్నారంటే నా కంటెంట్ మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.